ఒక్కరికి ఇంటి నివాస స్థలాలు ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్కి ఇంటి నివేశన స్థలాలు ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి బీమా సౌకర్యం కల్పించాలి. ఈ కూటమి ప్రభుత్వం వెంటనే నూతన అక్రిడేషన్ కార్డులను ఇవ్వాలి. నూతన అక్రిడేషన్ కార్డులను.
రాష్ట్ర నాయకత్వం ఐజేఎం సుబ్బారావు గారి పిలుపు మేరకు, జిల్లా నాయకుల సూచనల మేరకు ఈరోజు చిలకలూరుపేట పట్టణ తహసీల్దార్ కార్యాలయంలో జర్నలిస్టుల డిమాండ్ జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గత ప్రభుత్వం ఏదైతే అక్రిడేషన్లు ఇచ్చిందో ఆ అక్రిడేషన్లతోనే కొనసాగుతూ ఉన్నాం. నూతన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా నూతన అక్రిడేషన్ లేవు. దాని మీద ఏపీడబ్ల్యూజే పిలుపు మేరకు ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వానికి పంపించి తక్షణమే దాన్ని పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం. చిలకలూరుపేట ప్రెస్ క్లబ్ తరఫున మరియు ఏపీడబ్ల్యూజే తరఫున.
ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఐవి సుబ్బారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జర్నలిస్ట్ డిమాండ్స్ డే సందర్భంగా మన చిలకలూరిపేట తహసీల్దార్ వారికి విజ్ఞాపన పత్రం అందజేశాం. అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని ప్రతిసారి రెన్యువల్ చేస్తున్నారు గత ప్రభుత్వం నుండి. కానీ నూతన అక్రిడేషన్ కార్డులు జర్నలిస్టులకు ఇవ్వటం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వెంటనే నూతనంగా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నాం. అలానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి నివాసం స్థలం ఇవ్వాలి. ఆ మజీదియా కమిటీ సిఫార్సు మేరకు ప్రెస్ అకాడమీ దాని ప్రకారం బీమా సౌకర్యం కల్పించి వాళ్ళకు కావలసిన సౌకర్యాలు వెంటనే పునరుద్ధరించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ జర్నలిస్టుల మీద ఉన్న కేసులు ఏమైనా ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎత్తివేయాలని చెప్పేసి చిలకలూరిపేట ఏపీడబ్ల్యూజే శాఖ తరఫున మేము డిమాండ్.